హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. చాలామంది కూడా ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పేసి కొత్త రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేది రెడీ అయితే అయిపోయింది. మరి ఎప్పటి నుంచి ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేది పంపిణీ స్టార్ట్ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం టాపిక్లోకి వచ్చినట్లయితే కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం సరికత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రోజుల క్రితం ఈ యొక్క సంక్రాంతి పండుగ నాడు కార్డులు జారీ చేస్తామని అసెంబ్లీలో ప్రకటించగా దరఖాస్తుల సుమారు ఆరేళ్లు నిరీక్షణకు మోక్షం కలిగింది. గతంలో వేసిన కేబినెట్ సబ్ కమిటీ సూచనలతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల సలహాల మేరకు రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఉంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించగా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు రావాల్సి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అనేక పథకాలు తెల్ల రేషన్ కార్డుతో లింక్ పెడుతున్నాయి. ఆరేళ్లుగా కొత్త కార్డుల జారీ ప్రక్రియ లేకపోవడం, ఉన్న పిల్లల పేర్లు నమోదు చేసే అవకాశం లేక అనేక కుటుంబాలు వీటికి దూరంగా ఉండవలసిన పరిస్థితి నెలకొంది. రానున్న సంక్రాంతిలోపు కొత్త రేషన్ కార్డులు జారీ అవుతాయని సంబంధిత వర్గాలు అంటున్నాయి. జిల్లాలోని పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఐదు వందల ఎనభై ఏడు రేషన్ దుకాణాల ద్వారా ప్రతి నెల పేదలకు ఉచిత బియ్యం, రేషన్ బియ్యం పంపిణీ జరుగుతుంది. జిల్లాల్లో మొత్తం మూడు లక్షల పదివేల ఐదు వందల నలభై ఐదు రేషన్ కార్డులు ఉండగా ఇందులో రెండు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల పదహారు ఆహార భద్రతా కార్డులు, పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు అంత్యోదయ కార్డులు, నూట నలభై ఆరు అన్నపూర్ణ కార్డులు ఉన్నాయి. ప్రతి నెల సుమారు తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది మెట్రిక్ టన్ను రేషన్ బియ్యాన్ని సుమారు తొమ్మిది లక్షల నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క మందికి పౌర సరఫరా శాఖ ద్వారా పంపిణీ చేస్తున్నారు. జిల్లాలో కొన్ని సంవత్సరాలుగా పేదలు చేస్తున్న రేషన్ కార్డుల దరఖాస్తులు సుమారు నలభై వేలకు పైగా ఉన్నట్లు ఓ అంచనా ఉంది. రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో జారీ చేయాలని సర్కార్ నిర్ణయించుకుంది. రేషన్ కావాల్సిన వారికి స్మార్ట్ రేషన్ కార్డులు, రేషన్ తీసుకోని వారికి స్మార్ట్ హెల్త్ కార్డు రూపంలో మంజూరీ చేస్తారు. ఎలక్ట్రానిక్ చీప్తో కూడిన స్మార్ట్ కార్డ్ అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. ఇందుకు సంబంధించి నియమ నిబంధనలు విడుదల కాగానే తిరిగి దరఖాస్తుల స్వీకరణకు మరో అవకాశం ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉండగా కొత్త కార్డులతో పాటు సన్న రకం బియ్యం ఇస్తామని ప్రకటించడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలు పొందాలంటే లబ్ధిదారులకు తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా మారింది. నిన్నటి వరకు సాగిన రైతు రుణమాఫీ పథకం మొదలుకుంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, యువ వికాసం, గృహలక్ష్మి తదితర పథకాల వరకు అన్నిటికీ రేషన్ కార్డు ప్రామాణికంగా మారింది. దీంతో ప్రభుత్వ ప్రకటన గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి పాయింట్ యాభై లక్షలు, అర్బన్లో రెండు లక్షల లోపు ఆదాయాన్ని కార్డుల జారీకి ప్రాతిపదికంగా తీసుకున్నారు. భూ విస్తీర్ణం తరి భూమి అయితే మూడు పాయింట్ ఐదు ఎకరాలు, మెట్ట అయితే ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు ఉండాలని నిబంధనలు అమలు చేశారు. ఇప్పుడు అవే నిబంధనలు అమలు చేస్తారా లేక కొత్త మార్గదర్శకాలు నిర్ధారిస్తారా అన్న అంశాలపై కూడా త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. సో చూశారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సంక్రాంతి పండుగలోపు వీరందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేది పంపిణీ చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.